హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి వీడియోలో మీ అందరికీ నా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ని, నా థాట్ ప్రాసెస్ని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. మీలో ఎంతమంది కోరిలేట్ అయ్యారు అనేది కామెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అవునండి, ఇంట్లో అమ్మ తన పిల్లల lunch box అయితే ప్రిపేర్ చేయడానికి ఎంతో శ్రద్ధ అయితే చూపుతుంది కదా. నైట్ పడుకునే ముందే పిల్లల్ని నెక్స్ట్ డే స్కూల్కి ఏ రెసిపీ చేయాలి అని కనుక్కొని మార్నింగ్ లేచాకైతే అదే రెసిపీ చేసి పిల్లల లంచ్ బాక్స్లో అయితే ఫైనల్గా పెట్టేస్తాము. అలా అమ్మ ప్రతిరోజు పిల్లల ఆరోగ్యము, వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ అలవాట్లకి తగ్గట్టుగా రకరకాల వంటలు అయితే తయారు చేస్తుంది. పిల్లలు వాటిని చక్కగా తిని ఆరోగ్యంగా ఉండాలి అని అమ్మ మనసులో నిరంతరం ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మకి వంట చేయడం అంటే సంతోషం ఒక్కటే కాదండి, అది మనం ప్రేమని, మన ఇష్టాన్ని వంట రూపకంలో చూపించడానికి అదొక మార్గం. పిల్లల పట్ల ప్రేమను చూపించడానికి అదైతే ఒక మార్గము. పిల్లలు తినే ఆహారము మనం పోషకాలతో తయారు చేయడానికి అమ్మ చాలా కష్టపడుతూ ఉంటుంది. అలా చేయడానికి కూడా అమ్మకు చాలా ఇష్టం కూడా, కష్టపడుతూ ఇష్టంగా చేస్తుంది. అలా ఫైనల్గా అయితే మనం రకరకాల వంటలు చేసి లంచ్ బాక్స్లో అయితే పెట్టి స్కూల్కి అయితే పంపిస్తాము. పిల్లలు బాక్స్ ఓపెన్ చేసి హ్యాపీగా తింటే ప్రతి అమ్మకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలా కాకుండా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక lunch box తినకపోతే ప్రతి అమ్మకి చెప్పలేనంత బాధ అయితే కలుగుతుంది కదండి. పిల్లలు ఈరోజు ఎందుకు తినలేదు అని ఆలోచించి ఇంటికి ఆలోచించడం ఒక్కటే కాకుండా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎందుకు తినలేదు అని ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే వేస్తుంది. ఫైనల్గా ఒక కన్క్లూషన్కి అయితే వస్తుంది. నెక్స్ట్ డే ఇంకా కాస్త బెటర్గా చేసి కొత్తగా ట్రై చేసి పెట్టాలి తినడానికి అని అనుకుంటాము. సో అమ్మ మనసులో పిల్లలు స్కూల్ నుంచి వచ్చి lunch box అనేది ఖాళీగా చూపిస్తే అమ్మకి ఆ సంతోషమే వేరేలా ఉంటుంది. అలా కాకుండా పిల్లలు తినలేదు అని తెలిసినప్పుడు అమ్మకి వచ్చే బాధ, ఆందోళన అనేది వేరేలా ఉంటుంది. అలా అమ్మ తన ప్రేమను, శ్రద్ధని ప్రతిరోజు తన lunch box రూపకంలో పిల్లల పట్ల చూపిస్తూ ఉంటుంది. ఏమంటారు మీరు? నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Stay in to my channel for more updates. Thank you.